అందరికీ నమస్కారం. Telugu Devine Stories ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈరోజు simharasi వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏంటో తప్పకుండా తెలుసుకుందాం. మార్చి పద్నాలుగు పదహైదవ తేదీలో వీరి జాతకం ఎలా ఉంది అనేది తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందామండి. స్కిప్ చేయకుండా ఎక్కడ కూడా చూడండి, తప్పకుండా మీకు ఎలాంటి ఫలితాలు ఉన్నాయనేది తెలుస్తుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే simharasi వారు ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. జీవితంలో ఎలాంటి దైవారాధన మీకు మేలు చేస్తుంది ఇప్పుడు మనం తప్పకుండా తెలుసుకుందాం. ఈ simharasi వారు ఈ వీడియోని కనుక తప్పకుండా చూసినట్లయితే ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు మీ ఇంటి యొక్క వాతావరణం అనేది చాలా సంతోషకరంగా ఉంటుంది. మీరు ఒక శుభవార్తనైతే వినబోతున్నారు. అలాంటి అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క సోదరి సోదరిమణుల మధ్య ఉన్నటువంటి ఏదైనా సరే విభేదాలన్నీ తొలగించబడతాయి. అదేవిధంగా వివాహ యోగం కూడా కలుగుతుందండి. దాని గురించి మీరు రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లోనే చాలా అంటే చాలా సంతోషంగా మీరు ఒక మంచి శుభవార్తనైతే దాని గురించి అయితే మీరు తప్పకుండా వినబోతున్నారు. రోజుగా ఈ రోజుగా కనిపిస్తుంది. అయితే ఈ రాశి యొక్క వారు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారు ఇంకా దేనికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారో దానికి సంబంధించి అంటే మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి శుభవార్తనైతే మీరు వినాలని ఎదురు చూస్తూ ఉన్నారో తప్పకుండా వారైతే దానికి సంబంధించినటువంటి ఈ రోజున ఒక మంచి శుభవార్తనైతే వినబోతున్నారు. అయితే ముఖ్యంగా చెప్పాల్సింది అనుకుంటుంది, మీకు ఎటువంటి పెద్దల ఆమోదం అనేది మీకు లభించబోతుంది. పుష్కలంగా మీకు ఎటువంటి సమస్యలు లేకుండా మీ యొక్క ప్రేమ జీవితం, వై వైవాహిక జీవితం మారబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క simharasi వారికి చెందిన వారిలో అపోహలు ఉన్నప్పటికీ కూడా దాంపత్య జీవితంలో ఎటువంటి వారికైతే చిన్న చిన్న కలహాలు ఉంటాయో అవన్నీ కూడా పరిష్కార మార్గాన్ని అయితే కలుగుతాయండి. వాటన్నిటి నుండి తప్పకుండా మీరు బయటపడతారు. ఒక శుభకరమైనటువంటి వాతావరణాన్ని, శుభకరమైనటువంటి శుభవార్తను మీరు ఈరోజు వినబోతున్నారు. అన్నిటికీ కూడా ఒక మంచి శుభగడియలు మీకు తప్పకుండా ఏర్పడబడు ఏర్పడుతున్నాయి. సమస్యలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. అనవసరమైనటువంటి వాగ్దానాలకు, తగువులకు దూరంగా ఉండడం చాలా మంచిది. ఎవరైతే ఈ యొక్క simharasi వారు ఉన్నారో వారైతే ఈ రోజునైతే మీ ఆరోగ్యం పట్ల మీరు కొంతమేర జాగ్రత్తలు అయితే వహించవలసి ఉంటుందండి. కాకపోతే ఈ యొక్క రాశి వారు మీ యొక్క ఆస్తులకు సంబంధించినటువంటి నిర్ణయాలను మీరు కొంతమేర కొన్ని రోజుల పాటు వాయిదా వేసుకోవడం వల్ల మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజైతే మీ యొక్క భాగస్వాముల తరపున వచ్చేటువంటి ఆస్తి మిమ్మల్ని నూతన ఉచ్చే ఉత్తేజంతో మిమ్మల్ని మీ యొక్క కుటుంబ సభ్యులతో ఈ రోజైతే ఒక చక్కటి సమయాన్ని గడుపుతారని చెప్పవచ్చు. మీ యొక్క ఆరోగ్యం అయితే మీకు అంతా కూడా సక్రమంగా సహకరిస్తుంది. అన్ని అన్ని పనులకు అన్ని విధాలుగా మీ యొక్క ఆరోగ్యంతో ఎటువంటి లోటుపాట్లు అయితే ఉండవు.
మీరు మాత్రం సామాజిక పరిస్థితికి భంగం కలిగినటువంటి పనులు జోలికి మాత్రం అసలు పోకండి. ఈ రోజునైతే మీరు ముఖ్యంగా గమనించవలసినది ఏమిటంటే ఏ పనిని చేయాలన్నా, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒకటికి నాలుగు సార్లు ఆచితూచి అడుగు వేయడం అయితే చాలా మంచిది. అదుపు లేని భావోద్వేగాల వలన చిన్న చిన్న లోటుపాట్లకు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వృత్తి ఉద్యోగపరంగా చూసినట్లయితే కనుక అన్ని విధాలుగా మీకు ఈరోజు ఎటువంటి కలహాలు ఉండవండి. అంతా కూడా సక్రమంగా సాగిపోతుంది. ఈరోజు ఈ యొక్క simharasi వారికి ముఖ్యంగా చూసినట్లయితే కనుక వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీకు అన్నిటికీ సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా వినగలుగుతున్నారు. సాయంత్రం లోపిక కుటుంబ పరంగా చూసినట్లయితే అంతా కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణమే కనిపిస్తుంది. ఈ రోజైతే ఏదో మీకు తెలియనటువంటి ఒక బలమైనటువంటి పరిస్థితి మిమ్మల్ని నిరుత్సాహపరిచేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా అంతా తొలగించుకునేందుకు మీరు మెడలో హనుమంతుని యొక్క ఉత్తమంగా హనుమంతుని యొక్క దారాన్ని తప్పకుండా కట్టుకోండి. ముఖ్యమైనటువంటి పనులు కానీ ఆర్థికపరమైనటువంటి విషయాలు ఏదైతే ఉన్నాయో సక్రమంగా సాగిపోతాయి. ఎటువంటి ఆటంకాలు ఉన్నప్పటికీ వాటితో అన్నిటికీ కూడా మీరు ఉత్తేజితభరితమైనటువంటి ఆర్థికపరమైనటువంటి లాభాలనైతే మీరు చవి చూస్తారు. ఈ యొక్క రోజున మీ యొక్క simharasi వారికి ఆర్థికపరమైనటువంటి వాటిలో మీకు మంచి తేజపరమైనటువంటి ఆహ్లాదపరమైనటువంటి వాతావరణం అనేది నెలకొంటుంది. అది కూడా ఆర్థిక లాభాల వలన మీకు ఒక మంచి శుభవార్త అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అతి చేరువలోనే మీకు ఒక మంచి ప్రమోషన్ దక్కేటువంటి అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. ఈ యొక్క simharasi వారు ఉద్యో ఉద్యోగపరంగా ప్రశంసలు, అదేవిధంగా సహ ఉద్యోగుల నుండి మంచి సహకారం అనేది మీకు ఖచ్చితంగా కలగబోతుంది. కుటుంబంలో వరుస శుభవార్తలతో వచ్చి మీ యొక్క కుటుంబంలో మంచి సంతోషం అనేది వెల్లి విరుస్తుంది. అదేవిధంగా మీ యొక్క తోటి స్నేహితులతో మీ యొక్క అన్నిటికీ కూడా పూర్తి చేసుకొని మీరు మంచి ఆర్థిక పురోగతిని పెంపొందించగలుగుతున్నారు. చేపట్టినటువంటి అన్ని పనుల్లో కూడా మంచి ఆర్థిక లాభాలను పెంపొందించుకోగలుగుతారు. ఊహించని సంఘటనతో రోజంతా కూడా పూర్తిగా గడిచిపోతుంది. వృత్తిపరమైనటువంటి వ్యాపారాలలో మీ యొక్క పరిపూర్ణ అంతా కూడా ఆర్థికంగా ఉండడం వలన ఈరోజు తీరిగ్గా అనేది ఉండకపోతుంది. కాబట్టి మీరు మీ యొక్క మానసిక ఒత్తిడి అనేది పెరుగుదల కాకుండా చూసుకోవాలి. నిద్ర లేనటువంటి సమస్యలు ఉన్నవారు ఈరోజు ఖచ్చితంగా హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పఠించండి. ఆ మహాదేవుడిని ఆరాధించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. మీకు ఉన్నటువంటి సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. మీ యొక్క అన్ని పనుల నుండి సహక సహకాలంలో పూర్తి చేసుకొని మంచి గుర్తింపు అనేది పొందగలుగుతారు. ఇక ముఖ్యంగా చూసినట్లయితే కనుక మీ మనసులో ఎటువంటి సందేహం అనేది పెట్టుకోకుండా, ఎటువంటి బాధ అనేది మీకు ఉండకుండా సక్రమంగా మీకు ఈరోజు గడు గడుస్తుంది. ముఖ్యంగా చూసుకున్న ప్రేమ, ఆకాంక్ష, విద్వాంసం, సానుభూతి, అవకాశం మరియు వినయ విధేయతగా మొదలైనటువంటి సానుకూలమైనటువంటి ఆలోచనలు వస్తే వాటిని ఖచ్చితంగా స్వీకరించి సిద్ధపరచండి. మనసులో ఒకసారి మీ యొక్క భావోద్వేగాలను ఆక్రమించుకున్న తర్వాత ప్రతి ఒక్క పరిస్థితిని కూడా మనము ఆటోమేటిక్గా సానుకూలంగానే స్పందిస్తుంది కదా. పొదుపు చేయాలనుకున్నటువంటి మీ యొక్క ఆలోచనలు ముందుకు సాగవు. అయినప్పటికీ మీరు దిగులు పడవలసినటువంటి పరిస్థితి నుండి మీరు తప్పకుండా బయటపడతారు. ఎప్పుడు కూడా మంచి స్వభావమైనటువంటి మనసును అలవరుచుకొని అందరికీ మేలు జరగాలని, అందరితో పాటు అందరితో పాటు నేను కూడా సంతోషంగా ఉండాలనేటువంటి మంచి మనసును మీరు కలిగి ఉంటారు. తొందరపడే నిర్ణయాలను అసలు తీసుకోవద్దు. జీవిత భాగస్వామి ఆరోగ్యం మీకు ఒత్తిడి, ఆతృతలను కలగజేయడానికి కారణం కావచ్చండి. కొత్తగా ప్రేమ బంధం ఏర్పడి ఉంటే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ యొక్క వ్యక్తిత్వం మరియు విశ్వసనీయత వివరాలను బయలుపరచుకోండి. మీ యొక్క సహ ఉద్యోగుల, సీనియర్లు పూర్తి సహకారం అనేది అందించడంతో పాటుగా మీకు అన్ని విధాలుగా సహకరించినటువంటి రోజున ఈ రోజును చెప్పుకోవచ్చు. ఈ మార్చి పద్నాలుగు పదహైదవ తేదీలో మీ యొక్క ఆఫీస్ నుండి మీరు పని అంతా కూడా త్వరగా పూర్తి చేసుకునగలుగుతారు. కల్పించి చెప్పుకున్నటువంటి మాటలకు, అపవాదాలకు, రూమర్లకి అన్నిటికీ కూడా మీరు దూరంగా ఉండడం చాలా మంచిది. మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఈ మార్చి పద పద్నాలుగు పదహైదవ తేదీలో ఉన్న వారందరూ కూడా తప్పకుండా శుభవార్తనైతే వినబోతున్నారు. మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే మీ యొక్క ఆర్థిక లాభాలను పెంపొందించుకోవడానికి తరచూ కూడా తెల్ల రంగు దుస్తులను ధరిస్తూ ఉండండి. ఈ యొక్క simharasi వారిని అనుకూల సానుకూల ప్రభావాలు అనేటివి ఈరోజు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క simharasi వారి యొక్క అననుకూల పరిస్థితులను సానుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి మీరు ఏ భగవంతుని పూజించాలి? శివారాధన కూడా తప్పనిసరిగా చేసుకోండి. ఆ శివుడి యొక్క అనుగ్రహం ఉంటే మనకు దక్కలేనిదంటూ ఏదీ ఉండదు కదా. ఇక అదేవిధంగా పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమై అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని తప్పకుండా పెంపొందించగలుగుతారు. రేపటి రోజున ఈ యొక్క simharasi వారికి యొక్క జాతక చక్రం ఎలా ఉందో మీరు తప్పకుండా తెలుసుకున్నారు కదా. పూర్తి అంశాలు మీకు నచ్చినట్లయితే, వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.